Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగుల పెండింగ్ బిల్లుల చెల్లింపునకు కృషి, పెండింగ్ బిల్లుల సమస్యపై ఆర్థిక మంత్రి దృష్టి. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, పెండింగ్ బకాయిల చెల్లింపునకు కృషి, ఏపీఎన్జిఓ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు విద్యాసాగర్. ఉద్యోగుల పెండింగ్ బకాయిలు తక్షణమే చెల్లించాలని, పీఆర్సీ కమిషన్ తక్షణమే నియమించాలని ఏపీఎన్జిఓ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు ఏ విద్యాసాగర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. గాంధీనగర్లోని ఎన్జిఓ హోంలో విజయవాడ నగర శాఖ కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నూతన రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల పట్ల స్నేహపూర్వకంగా ఉంటుందన్నారు. ఉద్యోగుల బకాయిల అంశాన్ని రాష్ట్ర అధ్యక్షుడు శివారెడ్డి ఆధ్వర్యంలో ఆర్థిక శాఖ మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్ దృష్టికి తీసుకువెళ్లామన్నారు. సాధ్యమైనంత త్వరగా బకాయిల చెల్లింపునకు కృషి చేస్తామన్నారు. ఈ విధంగానైతే ఏపీ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ యొక్క పెండింగ్ బకాయిలను గురించి త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి ఈ ఆర్థిక మంత్రి అయితే ఏపీఎన్జిఓ అసోసియేషన్ అధ్యక్షులకి అయితే జిల్లా అధ్యక్షులకి చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి పెండింగ్ బిల్లుల గురించినటువంటి సమాచారం.